అయ్యయ్యో, అంత అదృష్టము పట్టున పట్టదు. వింటిని, నిజముగా వింటిని, నాది భ్రమము కాదు. భ్రమము అంటే కలలో కాదు. భ్రమ అంటే భ్రమ అక్కడ తాత్కాలికోన్మాదము కాదు. మీరు కూడా నాతో పాటు వింటిరి. వినక ఏమి చెవులు చిల్లులు పడినవా? మతి మందగించినదా? వినకపోవుట కూడానా? గుండెలు పగిలిపోవా వింటివి, మనస్సు మండిపోవా వింటిమి. అంటే ఇంగ్లీష్ గురించి చెప్తున్నాడు అనమాట. సిగ్గు చిమిడిపోవ వింటిమి, ప్రాణములు పైకెగిరిపోవ వింటిమి. నాయనలారా బ్రతికి ఉండిన సుఖములు పడయవచ్చునని కవి చెప్పినాడే. ఇంకనూ జీవించి యున్నందుల కిదియా ఫలము ఇదియా సుఖము అంటూ ఇక్కడ చెప్తున్నాడు. అంటే అయ్యో, ఇంత అదృష్టం పట్టున పట్టదు. వింటిని, నిజముగా వింటిని, ఇది భ్రమ కాదు. ఈ యొక్క మీరు కూడా నాతో పాటు విన్నారు కదా, వెనక ఏం చెవులు చిల్లు పడలేదు కదా, మందగించిందా, మతి మందగించిందా, వినకపోవడ కూడానా, గుండెలు పగిలిపో వింటిమి కదా అన్నట్టు హాస్యం చేస్తూ ఉన్నాడు అనమాట. ఆహాహా, ఇంతవరకు జీవింపకుండా నిధివరకే దేహములు చాలించుకుని పోయిన దేశీయులు దివ్య భాగ్యాన్వితులు కారా? అంటే అంతకుముందే చాలామంది దేశం కోసం పోరాడినటువంటి వాళ్ళందరూ చనిపోవడం జరిగింది. వాళ్ళు దివ్య భాగ్యాన్వితులు కారా? వారట్టి మాటలను విని ఉండకపోవుట వలన వారి భాగ్యము మింతింత ఎనవచ్చునా? అంటే వాళ్ళు వచ్చేసి ఈ యొక్క ఆంగ్ల భాషను వచ్చేసి ఎగతాళి చేస్తూ హాస్యంగా మాట్లాడుతున్నారనమాట. సో భాగ్యము మింతించే అంటే ఈ యొక్క మాటను విని ఉన్నట్లయితే ఏమైపోయిండే వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. మాట ఎన్న మాటయ మాణిక్యముల మూట మౌక్తికముల వేట పరబ్రహ్మము నుండి ప్రణవము బయలుదేరినట్లు బయలుదేరినదే. ఆహాహా, ఏమని ఏమని మన యధ్యక్ష భగవానుని యాలప కలాపమేది, వారు సాయించినటువంటి శ్రీసూక్తి ఏది, వారి యాస్య గహర్వము నుండి అవతరించినటువంటి యాగమ సూత్రమేది చెప్పనా? ఆంధ్రుడు వచింపదగినది కాదే చెప్పనా, చెప్పక తప్పునా? మన యగ్రసానాధిపతి దేవుని కాంధ్ర భాష రాదట. అంటే ఆయనకి ఆంగ్ల భాష రాదు అని చెప్పేసి ఆయన ఎగతాళి చేస్తూ ఉన్నాడు అనమాట. ఈయన ఎగతాళి చేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఇటువంటి పరబ్రహ్మము నుండి ప్రణవాక్షరముగా వెలిసినటువంటి ఈ యొక్క ఆంధ్ర భాషను ఈయనకి రాదు అని చెప్తున్నాడే. మనకు ఈ దేశంలోనే ఉంటూ ఈ దేశమా గాలిని పీలుస్తూ ఇది తెలియదు అని చెప్తున్నాడే, ఎంత మాట అంటూ భాష రాదట. ఆయన ఆంధ్రమున మాట్లాడనేలేరట. ఆయన అసలు ఆంధ్రనే మాట్లాడలేరంట. సో అసలు మాటలే మాట్లాడరంట, TELUGU అనేటువంటి మాట్లాడనే మాట్లాడరంట. అయ్యయ్యో ఆంధ్రమున మాట్లాడకపోవటం ఏమిటి అంటే TELUGU అనేటువంటి మాట్లాడకుండా పోవడం ఏంటి ఈ యొక్క ఆంధ్రములో ఉంటూ. మూగవారు కారే, మనం వాళ్ళందరూ మూగవారు కారు కదా. నంగి నంగి మాటల వారు కారే, నంగి నంగిగా మాట్లాడే వాళ్ళు కూడా కాదే. మెమ్మే మెప్పెప్పే ఎనుగువారు కారే, మెమ్మే పెప్పే అంటూ కూడా చెప్పరే. ఎందుకంటే ఆయన ఆంగ్ల భాషను మాట్లాడకుండా ఆయన వచ్చేసి TELUGUని మాట్లాడమని చెప్పేసరికి, అంటే TELUGUని మాట్లాడను నేను ఆంగ్లంలోనే ఆ యొక్క సంభాషిస్తాను అని చెప్పేసరికి ఆయన్ని విమర్శిస్తూ ఉన్నాడనమాట ఈయన వచ్చేసి. ఆంగ్లేయ భాషా పండితాగ్రణ్యులే బర్కు సిసిరో డెమాస్థెనీస్ గ్లాట్సా నిత్యాది మహా వక్తృవావధూకత వైభవమును గబలించి, అంటే అక్కడ ఈయన వచ్చేసి ఇటువంటి ఆయన వచ్చేసి మన యొక్క వైభవాన్ని తీసుకొని వెళ్ళి ఏం చేశారంటే నమిలి చప్పలించి మృంగి జీర్ణించుకొని రక్త మాంసముల గలుపుకొనిన వారే. అంటే ఆయన వచ్చేసి ఆయన భాషా పాండిత్యాన్ని వచ్చేసి అగ్రణులైనటువంటి వారు డెమాస్థెనీసు ఆయన వచ్చేసి ఈ యొక్క భాషను వచ్చేసి తీసుకుని వెళ్ళాడే. ఇదిగాక బిఎల్ పరీక్షలో గడతేరి కాలాంత కవచధారి అయి న్యాయమూర్తుల ఎదుట గాకిని గ్రద్దను గాకిని చేయజాలిన కర్కస తర్క వాగ్వాహిని మోహినీకరణ దక్షులే. అట్టి వాగ్ధోరణి ధీరులకు, వాగ్ధోరణి అంటే మాట్లాడేటువంటి ధీరులకు వీరుల ఆంధ్రమున మాట్లాడలేకపోవటం ఏమిటి అంటే ఈయన అసలు మాట్లాడలేను, నేను నాకు రాదు అని చెప్పడం ఏమిటి అని చెప్పేసి ఈ యొక్క న్యాయమూర్తుల ఎదట వచ్చేసి గ్రద్దను కాకిగాను కాకిని గ్రద్దగాను చేసేటువంటి ఈ యొక్క న్యాయమూర్తులకు వచ్చేసి ఏ విధంగా ఉంటుందంటే గద్దను కాకిగాను కాకిని గద్దగాను తెలియచేసేటువంటి తెలివితేటలు ఉంటుందే. అటువంటి వాళ్ళు వచ్చేసి ఆంధ్రమున మాట్లాడకపోవడం ఏమిటి, లేకపోవుట ఎనగా నాకేమో బోధపడడం లేదు, నాకు అసలు తోచడమే లేదు. మ్యావుమని కూయలేని పిల్లి, మ్యావ్ అంటూ కూయలేనటువంటి పిల్లి ఎచ్చటైనా ఉండునా, ఎక్కడైనా చూసింటారా? కిచకిచలాడే లేని కోతిని మీరు ఎచ్చటైనా చూసి ఉన్నారా? గమ్ముండేటువంటి కోతిని ఎక్కడైనా చూసారా? ఈతరాని కప్ప ఏ దేశమైందైనా ఉన్నదా? పుట్టగానే క్యారుమనేటువంటి బిడ్డ చచ్చినదనుటకేమైనా సందేహమా? మొత్తం గ్రాంధికంలో ఉన్నది, కాస్త నాకు అర్థమైనది నేను మీకు చెప్తున్నాను అంతే, ఓకేనా? మీరు మంచి టీచర్ని పెట్టుకొని మీరు చెప్పేటువంటి ఆ టీచర్ చెప్పినటువంటి యొక్క లెసన్ని మీరు అర్థం చేసుకొని వినండి. ఆంధ్రదేశమున ఆంధ్రదేశంలో పుట్టినటువంటి పక్షులైనటువంటి ననవరత శ్రవణమున నాంధ్రమున మాట్లాడుచుండగా అయ్యయ్యో మనుజుడే అంత మనుజుడే అంటే ఆ యొక్క శ్రవణమును వినేటువంటి పక్షులు కూడా వచ్చేసి ఆంధ్రాన్ని మాట్లాడేటువంటిది. అటువంటి మనుషులే ఏం చేస్తున్నారు? ఆంధ్ర మాతాపితలకు పుట్టినవాడే. ఆంధ్ర మాతాపితలకు పుట్టినవాడు అంటే ఆంధ్ర తల్లిదండ్రులకు పుట్టినటువంటి వాడు. ఆంధ్ర దేశీయ వాయు నీరావార పారణ మొనర్చినటువంటి వాడే. ఇక్కడ బాగా పాండిత్యం సంపాదించినటువంటి వాడు. అదమాదమ మారు సంవత్సరముల ఈడు వరకైనా నాంధ్రమున మాట్లాడినటువంటి వాడే. అట్టి ఆంగ్లేయ భాషను అభ్యసించినంత మాత్రమున అంటే ఇక్కడ చదువుకున్నప్పుడు ఆంగ్లాన్ని నేర్చుకున్నంత మాత్రాన సో ఇప్పుడు ఆంధ్రమున మాట్లాడలేకుండట ఆశ్చర్యము, అవిశ్వసనీయము, అసత్యము అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు అనమాట. ఇక జీవితంలో ఆయన వచ్చేసి నేను ఆంగ్లంలో తప్ప తెలుగులో మాట్లాడను, అంటే ఆంగ్లంలో మాట్లాడతాను తెలుగులో మాట్లాడను అని మటుకు చెప్పనే చెప్పడు అనమాట. ఆ యొక్క ఎదుటి వ్యక్తి ఎవరో కానీ మనకు తెలీదు. సో పరభాష పదముల అర్థము తెలిసినంత మాత్రాన పరభాషా పాండిత్యము లభించిందని భ్రమపడకూడదు. భాషలోని కళను, బ్రాణమును, తత్వమును వాళ్లను కనిపెట్టవలయను. అది మీకు అసాధ్యము. తుదకిన్ని ఈనాముల నమ్మి యమ్మ మెడలోని పుస్తే పూసలమ్మి వంట ఇంటి పాత్రల నమ్మి దైన్యం పడి వారములు చేసుకుని ముష్టి ఎత్తి సంపాదించిన ఆంగ్లేయ భాషలోని పాండిత్యం బొస ఈ రంగులోనికి దిగినది, ఈ విధముగా బ్రద్దలైనది. అంటే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే ఈ యొక్క మన వీళ్ళని నమ్మి మనం ఏం చేస్తున్నాము, మన అమ్మ మెడలో ఉండేటువంటి పుస్తి, పుస్తి అంటే తాళిబొట్టు నమ్మి, వంట ఇంట్లో ఉన్నటువంటి పాత్రలను నమ్మి, తర్వాత వచ్చేసి దైన్యపడి చాలా కష్టపడి వారములు చేసుకుని అంటే ఏంటంటే పూర్వకాలంలో వచ్చేసి పిల్లలు ఎక్కువగా పుట్టేటువంటి వాళ్ళు. ఒక ఇంటికి వచ్చేసి 12 మందో లేకపోతే ఒక 6 మందో లేకపోతే 10 మందో పుట్టేవాళ్ళు. ఆ పిల్లలకు వచ్చేసి ఒక ఎవరైనా వారాలు చేసుకుని అంటే ఒక్కొక్క ఇంటికి వెళ్ళి భోజనం చేసేటువంటి వాళ్ళు అనమాట. ఒక వ్యక్తి బ్రాహ్మణులో లేకపోతే ఎవరో ఒకరు ఒక వ్యక్తి వారాలు చేసుకుని ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రోజు భోజనం చేసేవాళ్ళు. వారికి భోజనాలు కూడా పెట్టేవాళ్ళు అనమాట. సో కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ ఇంట్లోనే వారికి వచ్చేసి స్థానం ఇచ్చి వాళ్ళని వచ్చేసి ఒక రూములో ఉండమని చెప్పేసి వాళ్ళ పిల్లలకి చదువు చెప్పమని చెప్పు, వాళ్ళకి భోజనాలు పెట్టి ఈ విధంగా కూడా ఉండేటువంటి వాళ్ళు కూడా ఉన్నారనమాట. వారములు చేసుకుని ముష్టి ఎత్తి సంపాదించిన, ముష్టి అని సంపాదించిన తర్వాత ఆంగ్ల భాషలోని పాండిత్యం ఈ రంగులోనికి దిగినది, ఈ పాండిత్యములోకి అంటే మన తెలుగు భాషలోకి దిగినది. ఈ విధముగా బ్రద్దలైనది, ఈ విధంగా బ్రద్దలైపోయింది. స్వభాష ఇది వరకు మీ చేత చావనే చచ్చింది. స్వభాష అనేటువంటిది మన యొక్క భాష ఆల్రెడీ చనిపోయింది. మీ గతి ఎంత భయభ్రష్టమైనచో చూచికొంటిరా. మీరు వెచ్చించిన ధనములో, బడిన శ్రమములో, వినియోగపరిచిన కాలములో, అంటే మనము వినియోగపరిచినటువంటి కాలంలో కావచ్చు, శ్రమ కావచ్చు, దాన్ని నేర్చుకున్నటువంటి విధానంలో కావచ్చు, పొందినటువంటి దైన్యములో, నేర్చినటువంటి ఏడుపులలో, ఎంతోమంది ఏడ్చినటువంటి ఏడుపులలో బదునాల వంతైన నక్కర లేకుండా మీరు దేశ భాష పండితులై ఉందురు. మీరు మన యొక్క తెలుగు భాషను కానీ నేర్చుకొని ఉన్నట్లయితే దేశ భాష పండితులై ఉండేవారు ఇప్పటికీ. స్వభాషను మీరు నేర్చుకున్నట కేమంత శ్రమం ఉన్నది, దీంట్లో మనకి ఏమున్నది శ్రమ? సో ఇక్కడ పరభాషను వచ్చేసి ఆయన తిడుతూ ఉన్నాడు. ఆ కాలంలో వచ్చేసి గ్రాంధికాలు ఎక్కువగా ఉపయోగించేటువంటి వాళ్ళు కొంచెము అర్థమవుతుందా అంటే ఆయన నాకు రాదు అని చెప్పిన దానికి ఎంత మాట అన్నాడు అనమాట. ఈయన అంటే మాట చెప్పుకుంటూ వస్తున్నాడు అనమాట. మనము ఈ దేశంలోనే ఈ యొక్క రాష్ట్రంలోనే పుట్టి మనం వచ్చేసి స్వభాష అనేటువంటిది లేదు, నాకు తెలియదు, నేను మాట్లాడను అని చెప్పడము ఏమి సబబు కాదు అనేటువంటిది ఈయన చెప్పడం అనమాట. అంతే. పొందిన ఇక్కడ కేమంత శ్రమమున్నది, ఇది నేర్చుకోవడంలో శ్రమ ఏమున్నది? అక్షరాభ్యాస దినము నుండియే మీరు స్వభాష అభ్యసించున్నారని ఎనుకొనవలదు. మనం వచ్చేసి కొంతమంది వచ్చేసి ఆ అభ్యాసము చిన్నప్పటి నుంచే నేర్చుకొని ఉంటే వాళ్ళకి వచ్చుండేమో అని అనుకోవద్దు. మీ తల్లి కడుపులో ఉన్నప్పుడే నేర్చుకున్నట మొదలుపెట్టినారు. మీరు అసలు మీ కడుపులో అమ్మ కడుపులో ఉన్నప్పుడే మీరు నేర్చుకొని ఉండుంటారు. కానీ మనము కొంతమంది వచ్చేసి ఇంగ్లీష్ మీడియంలో చదవడం వల్ల ఇంగ్లీష్ అనేటువంటిదే మాట్లాడుతూ ఉన్నారు. స్వభాష అనేటువంటిది నేర్చుకోకుండా వదిలేస్తూ ఉన్నారనమాట. వారి వారి ప్రాంతీయ భాషలని నేర్చుకోకుండా వదిలేస్తూ ఉన్నారనమాట. మనము తర్వాత కూడా మనం నేర్చుకోవచ్చు, ఏమి ప్రాబ్లం ఏం లేదు. ఉపాధ్యాయుడైన నక్కర లేకుండా గ్రంథములు ఊరక చదువుకొనబోయిన ఎడల భాషాజ్ఞాన సంపద మీకు ఎంతసేపు? ఇప్పుడు మామూలుగా ఉపాధ్యాయులే ఉండి మనకు నేర్పించాలనేటువంటి ఉద్దేశం ఏం లేదు. మనం కూడా వచ్చేసి ఎన్నో పుస్తకాలు తీసుకొని మనము చదవచ్చు అనమాట. సో నాకు ఆంధ్ర భాష రాదని మన అధ్యక్షుడు కంఠోక్తిగా పలికినాడు. అంటే నాకు ఇంగ్లీష్ తెలుగు భాష రాదు అని చెప్పాడు. మా భాష మాకు రాదను ననర్హ వాక్యం ఆంధ్రుని నోట నుండి వెడలద గదు. అంటే ఈ విధంగా చెప్పకూడదు, నోట నుండి మాకు ఇది రాదు అని చెప్పకూడదు. ఏ జాతి వారి నోట నుండి నంతే ఆంధ్రదేశమున పుట్టి ఎంత కాలమైనదో, ఆంధ్రజాతి పుట్టి ఎంత కాలమైనదో ఇట్టి యనుచిత వాక్యము నేడు బయలు వెడలినది. ఈ విధంగా చెప్పకూడదు. మనము మన యొక్క భాషను వచ్చేసి గౌరవించాలి. అనుచితమను మాట నిస్సందేహము పోనిండు దీనికేమి అనుచితతకు నసందర్భతకు నవకతవకకు నవేకము సంవత్సరముల నుండి ఎలవాటు పడియేమున్నాము. భాష మీకు రాదేమి? అబ్బా, మీరే ప్రయత్నము చేసినారని రాదనుచున్నారు. భాష తనంత తాను మీకు వచ్చుననియే ఎనుకొనుచున్నారా? అంటే భాష అనేటువంటిది మనకు తనకు తానుగా వస్తుంది అనుకుంటున్నారా? ఎవరో ఒకరు గురువు చేతనో లేదా ఆ పుస్తకాలను కాస్తో కొద్దో నేర్చుకొని మనము అలవాటు చేసుకోవాలి. అందరూ తెలుగు మాట్లాడవలసినటువంటి ఇందరలో నీ ఒక్కడ ఇంగ్లీష్లో మాట్లాడితివి, నువ్వు ఒక్కడవే ఇంగ్లీష్ మాట్లాడితే కావు కావుమని ఎనవలసినటువంటి కాకులన్నిటిలో నొక్క జాతి కొక్కరకోయని ఎరిచిన ఎడల మిగిలిన కాకులు దానిని ముక్కుతో ముక్కుతో పొడిచివేయకమానునా? అంటే కొక్కరకో అనింది అనుకోండి, దాన్ని కాకులు వచ్చేసి పొడిచిపోతాయన్నమాట. మేము నీ వంటి అనేక ప్రవృత్తులు కలవాడు అలవాటు పడిన వారము కావున సరిపోయినది, కానీ లేకున్ననేమి కాదగినది. ఆంగ్లేయ భాష ఏల చదువుకొంటివని నేనది క్షేపించను. నువ్వు ఎందుకని ఇంగ్లీష్ నేర్చుకున్నావని నేను అన్నాను అనమాట. ఇంతకన్నా అధిక జ్ఞానమును కూడా నీ ఆ భాషలో సంపాదించుము, నేర్చుకో, ఏం ప్రాబ్లం లేదు. అంటే ఇంగ్లీష్ భాషను బాగా నేర్చుకో, కాదంటలేదు, నాకు మరింత ఇష్టము. కానీ మీ ఆంగ్లేయ భాషా జ్ఞానం ఎందులకో నీవెరుగుదవా? నువ్వు ఆంగ్ల భాషను ఎందుకు నేర్చుకుంటున్నావో నీకు తెలుసా? ఆంగ్లేయ భాషయే కాదు, ఇంకా అనేక భాషలు కూడా నేర్చుకునుము. నీకు కావలసిన భాషలన్నీ నేర్చుకునుము. నీవు సంపాదించినటువంటి పరభాషా జ్ఞానమంతయు నీ భాషను అభివృద్ధి పరచుటయే, నీ భాషను అభివృద్ధి పరచడానికే. కానీ నీ భాషను భాగ్యవత్తరమునకు చేయుటకే, దాన్ని బాగా డెవలప్ చేయడం కోసమే. నీ భాషను పరభాషా గ్రంథ ప్రశస్తాభిప్రాయములో వన్నెపెట్టుటకే, దాన్ని బాగా డెవలప్ చేయడానికే. అంతకంటే వేరు లేదు, వేరు కాదే, అంతకంటే వేరు కాదు. ఆంధ్ర భాషలో ఆ ఆల కంటే నవతలి ఎక్కరము లెరుంగని వాడవు కదా. ఆంధ్రుడవై యుండివి నాంధ్ర భాషలో ఆయని నోరు మెదపలేని వాడవు కదా. నీ ఆంగ్లేయ భాష జ్ఞానము దేశమున కెట్లు చరింపదలచితవో చెప్పుము నాయన. నిన్ను గ్రంథములు వ్రాయమని కోరుచున్నాననుకుంటివా? నువ్వేమైనా గ్రంథాలు రాయాలనుకుంటున్నామా? లేదు. నీవు వ్రాయినదేమి? నువ్వు రాసేదేమిటి? పార్టీల నెత్తిని పేడ ఏ గ్రంథమును నీవు వ్రాయవలదు. నీవు వచ్చేసి ఏ గ్రంథాన్ని రాయవద్దు. ఏ గ్రంథము చదువవలదు. నీ ఏ గ్రంథాన్ని చదవవద్దు. ఏడుపులో కూడా మనక స్వతంత్రత ఏమి కర్మము? మనకు దాంట్లో ఏమి ఏడవలో కూడా స్వతంత్రంలో ఏమి కర్మము? అందుకు సర్వస్వతంత్రులము సంపూర్ణాధికారులమే కదా. ముష్టి బ్రాహ్మణుడు నీ ఇంటికి వచ్చి యాయావరపు బ్రాహ్మణుడి నయ్యానని ఎరవక బాయ్ రూములోనున్న పాట్లో రైస్ ఏమైనా నున్నదేమో, Kindly get it here, thank you in anticipation అని నీతో సంభాషింపగా నీవాతనికి ముష్టి వేయుదువా? మూతి మీద నీడ్చి యొక్కటి వేయుదువా? అలాగే మన ముష్టిలోని ఇంగ్లీషు మాటలు కూడా నంత గౌరవప్రదములే యని నిశ్చయముగా నమ్ముడు నమ్ముడు. నాయనలారా, మీ సభా కార్యక్రమము నంతయు జడగొట్టి తిని, నేనే జడగొట్టేశాను, నన్ను మీరు క్షమింపవలయను. మరి ఎప్పుడైనా నీ సభ తిరుగజేసి కొనుడు, మరలా తిరిగి చేసుకోండి. అప్పుడు మీరు అధ్యక్షులుగా రావలేను. కేకలు అంటే వెంటనే కేకలు పెడుతున్నారు. నాయనలారా, అటులే మీరంతా ఆంధ్ర భాషాభిమానముతో ప్రవర్తించినప్పుడు నా చేతనైన సేవను నేను చేయనా? ఇంకా నాలుగు మాటలు మాత్రం చెప్పుదును. ఆంధ్ర భాష బొత్తిగా రానివానితోడనే కానీ మీరాంగ్లేయమున నన్నెండు మాట్లాడవలదు. మీరు మీ మిత్రులకు ఉత్తరము వ్రాయినప్పుడు డియర్ ఫ్రెండ్తో నారంభించి యువర్స్ ట్రూలీతో పూర్తి చేయక బ్రహ్మశ్రీతోడను మహారాజశ్రీతోడను ఆరంభించి చిత్తగించవలెనని పూర్తి చేయవలెను అని చెప్తూ ఉన్నారనమాట. ఆంధ్ర భాష వచ్చిన కానీ వాని ఆంగ్లేయ భాషలో నుత్తరమెన్నందుకు వ్రాయకుడు వ్రాయకుడు. సో ఆంధ్ర భాషలో మనము రాయాలే కానీ ఆంగ్ల భాషలో రాయొద్దు అని చెప్తున్నాడు అనమాట. ఈ నియమములను మీరు తెలుసుకోగలరా? అభ్యంతరమేమి ఎను కేకలు. నూతనముగా నచ్చుపడుచున్నటువంటి ఆంధ్ర గ్రంథము లెల్లను విమర్శన బుద్ధితో చదువుడు. తొందరపడి యధిక్షేపింపకు. శనివారాది వారములందు రాత్రి తప్పకుండా 2 గంటలు పురాణ పఠనము కాలక్షేపము చేయుడు. పురాణ పఠనాలని కాలక్షేపాన్ని చేయండి. స్వభాషా పత్రికలను చూడకుండా నావల బారవేయకుండు. ఆంగ్లేయ భాషా గ్రంథములు మీరు చదువుచున్నప్పుడు వానిలో మన భాష అక్కరకు వచ్చును సంశయములేమి అని తదేక దృష్టితో చూచుచు వానిని మొదటిలో బదిలపరుపుడు. ఈ విధంగా ఈయన ఆంగ్లేయులు ఆ కాలంలో పరిపాలన చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఈయన సంభాషించినటువంటి మాటలు. మరి నియమము లొనర్చుకొని పట్టుదలతో బాటించి బుట్టుక చేత కాక బుద్ధి చేత స్వభావము చేత యోగ్యత చేత నాంధ్రులమని పెంచుకొనుడు. ఓం శాంతి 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 అంటూ ఈయన సభని ముగించి వేశాడు. అర్థాలు చూద్దాము. మాతాపితలు తల్లిదండ్రులు, అశ్వసనీయము నమ్మలేనిది, కర్కశము కఠినము, ఉపసంహారము ముగింపు, ఉన్మాదము అంటే పిచ్చి, అసువులు ప్రాణాలు, అధిక్షేపము ఎత్తిపొడుపు, ప్రణవం ఓంకారము, ఉద్భవించుట పుట్టుట, దీక్ష పట్టుదల. పర్యాయ పదాలు వచ్చేసి పండితుడు, కోవిదుడు, దీర్ఘదర్శి, ప్రజ్ఞావంతుడు. కాకి చిరంజీవి, వాయసము అరిష్టము, బుద్ధి మతి, మేధ ప్రజ్ఞ. నానార్థాలు వచ్చేసి కళ, రాగము, అందము, విద్య, అభిమానము, గర్వము, జ్ఞానము, సంరక్షణ. ఇక్కడ ప్రకృతి వికృతులు వచ్చేసి భాష, భాష, పక్షి, పక్కి, గౌరవం, గారవం, విద్య, విద్యే, ఆశ్చర్యం, అచ్చెరువు. సందులు వివిధాంశాలు, వివిధ ప్లస్ అంశాలు సవర్ణ దీర్ఘ సంధి. అగ్రసనాధిపతి, అగ్రసన ప్లస్ అధిపతి సవర్ణ దీర్ఘ సంధి. ప్రాచీనాంధ్రులు, ప్రాచీన ప్లస్ ఆంధ్రులు సవర్ణ దీర్ఘ సంధి. అక్షరాభ్యాసం, అక్షర ప్లస్ అభ్యాసం సవర్ణ దీర్ఘ సంధి. కంఠోక్తి, కంఠ ప్లస్ ఉక్తి గుణసంధి. సమాసాలు అసత్యం సత్యం కానిది నన్ తత్పురుష సమాసము. భాషా జ్ఞానం భాషయందు జ్ఞానము సప్తమి తత్పురుష సమాసము. మాతాపితలు మాతయును పితయును ద్వంద్వ సమాసము. భాషా పాండిత్యము భాషయందు పాండిత్యము సప్తమి తత్పురుష సమాసము. ఈ యొక్క పాఠంలో ఒక సూక్తి గురించి చెప్పడం జరిగింది. భాష నీది ఏమి వేషమురా, ఈ భాష ఈ వేషమెవరి కోసమురా, ఆంగ్లమందున మాటలనగానే ఇంత ఇంత కుల్కెదవెందుకురా, తెలుగువాడివై తెలుగు రాదనుచు సిగ్గులేక ఇంకా చెప్పుటెందుకురా, అన్య భాషలు నేర్చి ఆంధ్రమ్ము రాదరించు సకిలించు ఆంధ్రుడు. ప్రజాకవి కాళోజీ రాశారనమాట.